ముఖ్య సమావేశ ఉద్దేశం 4వ తారీఖు రోజున హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో మధ్యాహ్నం 2 గంటలకు మాన్యశ్రీ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారితో పాటుగా కేసీ వేణుగోపాల్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవ పిసిసి అధ్యక్షులు పెద్దలు బి మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహక సదస్సు. ఈ సదస్సుకు ప్రత్యేకత ఉంది. 18 నెలల్లో పార్టీ చేసినటువంటి, ప్రజలకు చేసినటువంటి సేవలతో పాటుగా కార్యకర్తల్లో మనోధైర్యం నింపడం, ఖచ్చితంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం, దీనిలో భాగంగా గ్రామస్థాయి అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు వారి కార్యవర్గం, జిల్లా అనుబంధ విభాగ అధ్యక్షులు వారి కార్యవర్గం, కాంగ్రెస్ పార్టీయే కాకుండా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మరి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ విధుల్లో ఉండేటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లు, గ్రంథాలయ చైర్మన్లు, డిసిబి చైర్మన్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, అనేక మంది పెద్దలు వనపర్తి జిల్లా పరిధిలోని 15 మండలాలు, 5 మున్సిపాలిటీల నుంచి అశేషంగా తరలి రావాలని, మీ యొక్క జాబితాలను, మీ యొక్క పేర్లను రేపు మధ్యాహ్నానికల్లా, అంటే తేదీ 3వ తారీఖు మధ్యాహ్నానికల్లా జిల్లా కాంగ్రెస్ పార్టీకి పంపాలనేది ఒక విన్నపం. ఇకపోతే నేడు రేవంత్ రెడ్డి గారి పైన ఎన్నో కలలు కానీ మనం ప్రభుత్వాన్ని అప్పజెప్పాం. ఆ వచ్చినటువంటి రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారాస పార్టీ, ఈ రెండు తోడు దొంగల మాదిరి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తూ ఉందని అంటా ఉన్నారు. ఏ విధంగా మోసం చేస్తూ ఉందో మీరే చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ 200 యూనిట్ల కరెంటుని ఇచ్చినందుకు మోసం చేసినట్ట, ఉచిత బస్సు ఇచ్చినందుకు మోసం చేసినట్ట, 500 రూపాయలు 21,000 కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేసినందుక, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు మీరు ఎక్కడైనా బహిరంగ చర్చకు వచ్చిన సిద్ధంగా ఉన్నాం. 11 సంవత్సరాల్లో మీరేమైనా 11 ఇండ్లు ఇచ్చారా? అంతేకాదు, ఇవాళ ఒక్క వనపర్తి జిల్లాలోనే 24,000 మంది రేషన్ కార్డుల కొరకు దరఖాస్తు చేసుకుని 11 సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉంటే ఆ వైపు ఎప్పుడైనా మీరు చూశారా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి రాగానే ఈ జిల్లాలో ఉండేటువంటి పెండింగ్ రేషన్ కార్డుల దరఖాస్తులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమా కదా? మరి ఏమని మీరు అభివృద్ధి చేయలేదు రేవంత్ రెడ్డి గారు, మరి వారి ప్రభుత్వం అని మీరు ప్రజలకు తప్పుదోవ పట్టిస్తారని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు అధికారంలో ఉన్ననాడు భారాస పార్టీకి సంబంధించినటువంటి పెద్దలారా మీకు సవాల్ విసురుతా ఉన్నా. భీమా ప్రాజెక్టు కింద పంట కాలువలు దెబ్బతిన్నాయి మరో అంటే, జూరాల కాలువ కండిపడిందంటే ఎక్కడైనా కనీసం చర్యలు తీసుకున్నారా? రైతాంగానికి సరైన సమయంలో నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోయినారు. రుణమాఫీ 2 మార్లు చేసినామని చెప్పి వడ్డీ కట్టండి అసలు విడుదల చేస్తామని ప్రజలను మాయ చేసి ఇవాళ నిజంగా మీరు బహిరంగపరచగలరా ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు? ఇవాళ హరీష్ రావు గారు ఒక పక్క, ఈ ప్రాంతంలో ఉండేటువంటి నిరంజన్ రెడ్డి గారు ఒక పక్క, కేటీఆర్ గారు ఒక పక్క, నిత్యం అబద్ధాలు చెప్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఇవాళ వారు ఎక్కడ మేము కనుమరుగవుతామో అని చేస్తున్నటువంటి పనులను మీ పుణ్యాన లక్షల కోట్ల రూపాయల అప్పులైన తెలంగాణను కాపాడుకోవడానికి ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో గొప్ప ప్రయాణం చేయాలి, ప్రజలను ఆదుకోవాలని చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి గుక్క తిప్పకుండా మీరు ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈ సందర్భంగా అంటా ఉన్నా. రోజుకొక